Hello everyone, welcome back to my channel. This is Lavanya. So ఈ వీడియోలోని పోర్స్ అంటే ఏంటి, ఎలా పోర్స్ని మినిమైజ్ చేయొచ్చు, అసలు పోర్స్ వల్ల మన స్కిన్కి ఏమైనా ఎఫెక్ట్ ఉందా అన్నది వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే పోర్స్ అంటే మన స్కిన్ బాగా జూమ్ చేసి లైక్ బాగా దగ్గర నుంచి చూస్తే ఇక్కడ మనకి నోస్ ఏరియా దగ్గర ఉంటాయి అన్నమాట. ఇక్కడ especially nose to cheek area దగ్గర ఉంటాయి చిన్న చిన్న కన్నాలు, లైక్ చిన్న చిన్నవి బాగా డీటెయిల్డ్గా అబ్జర్వ్ చేస్తే సో బాగా క్లియర్గా నోటీస్ చేస్తే కరెక్ట్గా ఇక్కడ చిన్న చిన్న హోల్స్ టైప్ ఉంటాయి, లైక్ చిన్న చిన్న కన్నం అలా ఉంటుంది. సో వాటినే పోర్స్ అంటన్నమాట. సో ఈ పోర్స్ వల్ల స్కిన్కి ఏం ఎఫెక్ట్ అవుతుందంటే, పోర్స్ ఎప్పుడైతే మనకి కనిపిస్తాయో లేదా పోర్స్ కొంతమంది చాలా పెద్దగా ఉంటాయి, అప్పుడు స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా అనిపించదు, క్లియర్గా అనిపించదు. అండ్ మనకు పోర్స్ ఓపెన్ అయ్యి ఉన్నప్పుడు కానీ లేదా పెద్దగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం రాసే ఫేస్కి ఏదైనా అక్కడికి వెళ్ళి ఉండిపోద్ది. లైక్ పోర్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫౌండేషన్ వేసారంటే పోర్స్లోకి వెళ్ళి ఉండిపోతుంది. Not only foundation, మీరు యూస్ చేసే ఈవెన్ పౌడర్ కూడా అక్కడికి వెళ్ళి స్టోర్ అయిపోతుంది. సో అలా అవ్వకుండా ఉండడానికి మనం కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి, మనం మంచిగా ప్రాపర్గా స్కిన్ కేర్ తీసుకుంటే అవి అలా అవ్వకుండా ఉండడానికి ఉంటుంది. అండ్ పోర్స్ ఉండి అదంటే స్కిన్ స్మూత్గా సాఫ్ట్గా కనిపించదు. సో ఆ పోర్స్ అన్నీ అలా ఉండకుండా ఉండడానికి మనం కొన్ని ప్రొడక్ట్స్ యూస్ చేయాలి. ఇది బేసిక్ మాట. పోర్స్ ఉండడం పెద్ద ఏమి ఇది కాదు, అందరికీ ఉంటాయి. కొంతమందికి పెద్దగా ఉంటాయి, కొంతమంది కొంచెం చిన్నగా ఉంటాయి, అంతే డిఫరెన్స్. తక్కువ లైక్ చిన్నగా తక్కువగా ఉన్న వాళ్ళు ఇంకా మంచిగా కనిపిస్తుంది స్కిన్, కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు గంటలు ఉన్నట్టు కొంచెం అట్లా కనిపిస్తుంది. అలా ఉండకుండా స్కిన్ ఇంకా మంచిగా స్మూత్గా ఇదిగా చేసుకోవడానికి టోనర్. అందుకే స్కిన్ కేర్లోని క్లెన్జింగ్, టోనింగ్, మాయిశ్చరైజింగ్, సిటిఎం ఈ త్రీ ఇంపార్టెంట్. మీరు ఈ మిగతా స్కిన్ కేర్ ఏమి యూస్ చేసినా యూస్ చేయకపోయినా సిటిఎం ఫాలో అవ్వండి అని చెప్పడానికి రీజన్ ఇదే. క్లెన్జింగ్ క్లీన్ చేయడానికి, టోనర్, టోనర్స్ ఏంటంటే మనకి పోర్స్ క్లోజ్ చేస్తాయి, మాయిశ్చరైజర్ స్కిన్లో హైడ్రేషన్ ఇవ్వడానికి. సో సిటిఎం చాలా ఇంపార్టెంట్. అందులో టోనర్ ఏం చేస్తుందంటే పోర్స్ని క్లోజ్ చేస్తుంది. అది ఓపెన్ అయ్యి ఉంటే బయట ఉన్న డస్ట్ అవ్వచ్చు, మనం వేసుకునే ప్రొడక్ట్స్ అవ్వచ్చు, ఇవన్నీ అవన్నీ అట్లోకి వెళ్ళిపోతాయి. అది ఇంకా వరస్ట్ చేసేస్తుంది స్కిన్ని. అండ్ ఆల్సో వీటి వల్ల మన ఫేస్ స్మూత్గా సాఫ్ట్గా ఉండదు. సో అప్పుడు లుక్ ఉండదు, ఫేస్ స్మూత్గా సాఫ్ట్గా లేకపోతే లుక్ ఉండదు కదా. అలా ఉండకుండా ఉండడానికి మనం టోనర్ యూస్ చేస్తాం. సో టోనర్ స్కిన్ కేర్లో అందుకే మస్ట్ ఇంపార్టెంట్ అంటారు. సో నేనైతే ఇక్కడ ప్లమ్ టోనర్ ప్రెజెంట్ వాడుతున్నా. ఇది చాలా బాగుంది, పోర్స్ టైట్నింగ్ చేయడానికి, క్లోజ్ చేయడానికి కూడా చాలా బాగుంది. ఇందులో మనకి నయాసినమైడ్ ఉంది. సో త్రీ పర్సెంట్ నయాసినమైడ్ ఉంది. అండ్ ఇది కొంచెం బెస్ట్ అనిపించింది, నేను యూస్ చేసిన కదా టోనర్. అండ్ టోనర్ అంటే మీరు ప్లమ్మే యూస్ చేయాలని లేదు, రోజ్ వాటర్ యూజ్ చేయొచ్చు, లేదా రైస్ వాటర్ యూజ్ చేయొచ్చు. అసలు రైస్ వాటర్ ఎంత బాగా పోర్స్కి యూజ్ అవుద్దంటే పోర్స్కే కాదు, స్కిన్ టోన్కి అండ్ బ్లెమిషెస్కి అన్నిటికీ, యాక్ని మార్క్స్కి అన్నిటికీ యూజ్ అవుద్ది. రైస్ వాటర్ అయితే నిజంగా మనకి ఏ డబ్బులు ఖర్చు లేకుండా మంచి స్కిన్ మంచిగా చేయడానికి రైస్ వాటర్ యూజ్ అవుద్ది. మాకు అంత టైం లేదు, మేము లైక్ ఆఫీస్కి వెళ్తాం, జాబ్స్కి వెళ్తాం, మాకు అంత టైం ఉండదు అలా అనుకుంటే మాత్రం అప్పుడు ఇలా టోనర్స్ తీసేసుకోవడం బెస్ట్. నాకు సమ్టైమ్స్ టైం ఉండదు అన్నప్పుడు నేను ఇలా టోనర్ అప్లై చేసేస్తాను. కానీ మ్యాక్స్ టైం ఉంది, మ్యాక్స్ నాకు రో like rice water rose water కూడా యూజ్ చేయొచ్చు. రోజ్ వాటర్లో ఎలోవెరా జెల్ మిక్స్ చేస్తే అదొక టోనర్ అయిపోద్ది, అదొక డిఐవై టోనర్. రోజ్ వాటర్ కూడా స్కిన్కి చాలా యూజెస్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు ఇంకా రోజ్ వాటర్ కోసం తెలుసుకోవాలంటే ఇంట్లో వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు ఎంత యూజెస్ ఉంటాయో. అండ్ నెక్స్ట్ అయితే నేను ఈ సిరం, ఈ నయాసినమైడ్ సిరం కూడా చాలా బాగా పోర్స్కి, బ్లెమిషెస్కి అండ్ యాక్ని మార్క్స్కి వీటికి బాగా సూట్. అండ్ ఎస్పెషల్లీ ప్లమ్, that ఈ ప్లమ్ బాగా ఇలాంటి వీటికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకే ప్లమ్ చూపిస్తున్నాను. సో ప్లమ్ ఏంటంటే ఇది వన్ డ్రాప్ చాలు. అలాగని మీరు బాగుంది కదా అని చెప్పారు కదా ఎక్కువ రాయొద్దు, ఒక్క డ్రాప్. నేను ఓన్లీ వన్ డ్రాప్ మొత్తం ఫేస్ అంతా అప్లై చేస్తాను. ఒకవేళ మార్నింగ్ యూజ్ చేసిన వన్ డ్రాప్, నైట్ మళ్ళీ స్కిన్ కేర్ తీసుకున్న దాంట్లో యూజ్ చేసిన వన్ డ్రాప్, వన్ డ్రాప్ మొత్తం ఫేస్ అంతానా, వన్ డ్రాప్ హోల్ ఫేస్ అనుకుంటారా, ఒక్క డ్రాప్ చాలు మంచి గ్లో ఇవ్వడానికి, స్కిన్ క్లియర్ చేయడానికి బెస్ట్ సిరం ప్రెజెంట్ ఏదైనా ఉంది అంటే ఇదే. సో అందుకే ఇది మీకు చూపిస్తున్నా కూడా. అండ్ ఇందులో కూడా రైస్ వాటర్ ఉంది, you can see. మీరు ఇది చూస్తే rice water and niacinamide ten percent serum అని. సో ఇమాజిన్ రైస్ వాటర్ ఎంత ఇంపార్టెంటో స్కిన్కి, ఎంత బెనిఫిట్స్ ఉంటాయో. అండ్ రైస్ వాటర్ కోసం చాలా బెనిఫిట్స్ ఉంటాయని వీడియో కూడా చేశాను. సో రైస్ వాటర్ కోసం ఇంకా తెలుసుకోవాలంటే ఆ వీడియో చెక్ చేయండి. అండ్ రైస్ వాటర్ చాలా మంచిది. మీరు టోనర్ ఎఫోర్డ్ చేయలేము అనుకుంటే రైస్ వాటర్ టోనర్ కింద యూజ్ చేసుకోండి. ఎప్పుడు నేను లైక్ ప్రొడక్ట్స్ చూపిస్తా, లైక్ స్కిన్ కేర్ కూడా చూపిస్తా, లైక్ డిఐవైస్ కాబట్టి నేను రెండు చెప్తున్నా. ఎఫోర్డ్ చేయలేము అనుకున్న వాళ్ళు టీనేజర్స్కి వీళ్ళకి అది యూజ్ అవుద్ది, అఫోర్డ్ చేయగలము మాకు టైం లేదు అన్న వాళ్ళకి ఇది యూజ్ అవుద్ది. అండ్ నెక్స్ట్ అయితే స్టీమింగ్, ఫేస్కి స్టీమింగ్ చాలా ఇంపార్టెంట్. స్టీమ్ పెట్టుకోవడం అంటే వీక్లీ వన్స్ అయినా పెట్టుకోవాలి, డైలీ కాకపోయినా at least weekly once steam పెట్టుకోవడం వల్ల ఈ పోర్స్ అనేవి ఓపెన్ అప్ అవుతాయి. స్టీమ్ వల్ల చాలా మంచిది. మీరు బాగా నోటీస్ చేస్తే హీరోయిన్స్ వీళ్ళు స్టీమ్స్ అవి ఎక్కువ పెట్టుకుంటారు, ఎందుకంటే స్కిన్లో ఉన్న పోర్స్ ఓపెన్ అయ్యి టాక్సిక్ ఉన్నదంతా స్కిన్ రిమూవ్ అవుతుంది, బయటకు వస్తుంది. సో బెటర్. స్టీమ్ పెట్టుకోవడం కూడా స్కిన్కి అంత మంచిది. సో ఇలా స్టీమర్ యూజ్ చేసుకోండి, లేదా మనం ఇంట్లో స్టీమ్ ఎలా పెట్టుకుంటాం, ఆవిరి పడతాం కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. సో స్టీమ్ పెట్టుకోవడం కూడా స్కిన్కి ఎస్పెషల్లీ పోర్స్ బాగా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇదొకటి. మీరు ఇంకా అంటే లైక్ పోర్స్ని మీరు కంట్రోల్ చేయాలి మీ ఫేస్లో, నా ఫేస్లో కూడా ఉంటాయి. ఇవన్నీ ఫాలో అయితే అది కంట్రోల్లో ఉంటుంది, ఫేస్ క్లియర్గా కనిపిస్తుంది. ఇవేమి చేయకుండా let it be అన్నట్టు మనం ఉంటే అవి పెద్దవైపోతాయి. పోర్స్ మనం ప్రాపర్గా కేర్ తీసుకోకపోతే పెద్దవైపోతాయి. అవి పెద్దవయ్యాయి అంటే స్కిన్ని లైక్ స్మూత్గా చూపిదు, మంచిగా చూపిదు. మనం ఎంత ఫెయిర్గా ఉన్నా, ఎంత స్కిన్ గ్లోయిగా షైనీగా ఉన్నా పోర్స్ ఉంటే ఫేస్ మీద కొంచెం రఫ్గా అలా కనిపిస్తుంది, అంత మంచిగా అనిపించదు. సో పోర్స్ కూడా చాలా అవి కంట్రోల్ చేయడం, వాటిని మంచిగా ఇది చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ స్కిన్ కేర్ రొటీన్లో. సో మెయిన్ టోనర్ వాడేది పోర్స్ కోసమే. సో ఇక స్టీమ్ పెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి, అంత బిజీ ఉండి అవ్వలేదన్న ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా లేదా అట్లీస్ట్ టెన్ డేస్కి ఒక్కసారైనా స్టీమ్ పెట్టుకోవడం అంత బెస్ట్. స్టీమ్ పెట్టుకోవడం వల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అండ్ టోనర్ మస్ట్ అండ్ షుడ్గా మీరు ఫేస్ స్కిన్ కేర్ రొటీన్లో morning and evening must and షుడ్గా టోనర్ని include చేయండి. అది ఏదైనా అవ్వచ్చు, మీరు ప్రిపేర్ చేసుకునే టోనర్ అవ్వచ్చు, కొని యూజ్ చేసే టోనర్ ఏదైనా ఒక టోనర్ని ఇంక్లూడ్ చేయండి అని చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇంకేంటి, ఐస్ క్యూబ్స్ ఉంటాయి మనకి సమ్మర్ కాబట్టి ఐస్ క్యూబ్స్తో మనం ఫేస్ రబ్ చేస్తే పోర్స్ క్లోజ్ అవుతాయి. సో ఐస్ క్యూబ్స్ కూడా స్కిన్కి చాలా యూజ్ ఉంది. నేనైతే ఇంట్లో ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా నేను రబ్ చేస్తాను, బట్ ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి నాకు ఇక్కడ ఫ్రిడ్జ్ ఏం లేదు. సో అదొక మైనస్ పాయింట్ ఇప్పుడు నాకు. సో ఐస్ క్యూబ్స్ నేను యూజ్ చేయలేకపోతున్నాను ఫ్రిడ్జ్ లేకపోవడం వల్ల. బట్ మీ అందరి ఇంట్లో ఉంటాయి కదా, సో ఐస్ క్యూబ్స్ రబ్ చేసినా కూడా పోర్స్ అనేది అలాగా క్లోజ్ అవుతుంది. సో పోర్స్ మీన్ అంటే లైక్ పెద్దవి అవ్వకుండా క్లోజ్ అయ్యి ఉంటుంది, ఏం అందులో వెళ్ళిపోకుండా. సో if possible మీ ఇంట్లో రిఫ్రిజిరేటర్ ఉంటే, ఫ్రిడ్జ్ ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా అప్లై చేసుకోండి ఫ్రీ టైంలో. పోర్స్ రావడానికి రీజన్ మనం ప్రాపర్గా స్కిన్ కేర్ తీసుకోకపోవడం, స్కిన్ కేర్ కంటే స్కిన్ క్లీన్ చేయకపోవడం. చాలామంది బయటకు వెళ్ళి వచ్చామా ఫేస్ వాష్ చేయాలంట, సో ఏదో ఫేస్ చేస్తాం. అసలు ఫేస్ వాష్ అనేది minimum one minute face wash చేయాలి, అప్పుడే ప్రాపర్గా స్కిన్ అనేది క్లీన్ అవుతుంది. అండ్ ఫేస్ వాష్ అంటే ఎలా పడితే అలా చేసుకోకూడదు, సాఫ్ట్గా మన స్కిన్ని మనం సాఫ్ట్గా చూసుకోకపోతే ఎలా? సో మన స్కిన్ని మనం ప్రాపర్గా సర్క్యులర్ మోషన్లో సాఫ్ట్గా క్లీన్ చేసుకుంటే అప్పుడు ఆ పోర్స్ అనేవి, ఇప్పుడు మనం బయటికి వెళ్తాం, బయట ఎంత పొల్యూషన్ ఉంటుంది, ఎంత డస్ట్ ఉంటుంది, మనకు కనిపించదు బట్ ఉంటుంది. మన రూమ్లో ఉన్నా కూడా డస్ట్ వస్తూనే ఉంటుంది, అవన్నీ మన స్కిన్ మీద కూడా పడతాయి. అవన్నీ మనం ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలి కదా. సో అందుకు మనం ఈ ఫేస్ వాష్ ఇవన్నీ యూజ్ చేస్తాం. ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలనుకో మన స్కిన్ మీద పొల్యూషన్ డస్ట్ ఏదైతే ఉందో అది ఉండిపోయి అవి పోర్స్ కింద మారిపోతాయి. సో అవి కన్నాల్లాగా ఇక్కడ వచ్చేస్తాయి. సో ఇలా ఈ పొల్యూషన్ డస్ట్ వల్ల కూడా మనకి పోర్స్ అనేవి క్రియేట్ అవుతాయి. సో ఇలా కాకుండా మనం మంచిగా ఫేస్ వాష్ చేసుకొని మంచిగా ఒక టోనర్ అది యూజ్ చేస్తే ఇలా ఇన్ కేస్ ఒకవేళ పొల్యూషన్ డస్ట్ మన ఫేస్ మీద ఉన్నా కూడా రిమూవ్ చేసేసి నీట్ చేసుకుంటే స్కిన్ నీట్గా ఉంటుంది. సరేలే ఒక రోజుకి ఏమైపోద్ది, సరేలే ఫేస్ వాష్ చేయకపోతే ఏమైంది, బయటకు వెళ్ళి వస్తే ప్రతిసారి ఫేస్ వాష్ చేయాలా అలా అనుకుంటే ఇంకా అంతే స్కిన్. ఎందుకంటే అక్కడ దాన్ని స్కిన్ మీద డస్ట్ పొల్యూషన్ ఉండిపోద్ది, ఇంకా స్కిన్ పోర్స్ వచ్చేస్తాయి అన్నమాట. స్కిన్ సమ్టైమ్స్ పోర్స్ అయిపోయి లైక్ అందులోని సమ్టైమ్స్ పొక్కుల్లా వచ్చేస్తాయి, చిన్న చిన్న పొక్కుల్లాగా. అండ్ ఇంకా చెప్పాలి అంటే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ లాగా కూడా క్రియేట్ అయిపోతాయి. సో ఇవన్నిటికి రీజన్ ఈ పోర్సే. సో ప్రాపర్గా స్కిన్ క్లీన్ చేసుకోవాలి, ప్రాపర్గా స్కిన్ ట్రీట్ చేసుకోవాలి అని నేను చెప్తాను. మనం నెగ్లెక్ట్ చేస్తే మన స్కిన్నే స్పాయిల్ అవుద్ది. మన స్కిన్ అంటే ఫెయిర్గా ఉంటేనే కాదు కదా, స్కిన్ గ్లోయింగ్ అయితేనే కాదు, పోర్స్ కూడా మనం తీసుకోవాలి. పోర్స్ లేదనుకో ఫేస్ స్మూత్గా సాఫ్ట్గా కనిపిస్తుంది. సో అదే నేను చాలామంది పోర్స్ కోసం అడుగుతున్నారు, ఇంత ఉంది అని నేను కామెంట్లో చెప్పలేను, ఆర్ షార్ట్ వీడియోలో నేను చెప్పలేను. సో అందుకే లాంగ్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్దాము అని చెప్పి చెప్పా. సో ఇమాజిన్ ఒక ఫేస్ నీట్గా క్లీన్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో, అది ఫేస్ వాషా లేదా మీరు ఫేస్ ప్యాక్ వేసుకొని నీట్గా డీప్ క్లీన్ చేసుకుంటారా, మల్టిపుల్ వేస్ ఉన్నాయి. బట్ మన ఫేస్ మనమే టేక్ కేర్ తీసుకోవాలి, మన ఫేస్ కోసం మనమే ఆలోచించుకోవాలి, మన ఫేస్ని మనమే స్మూత్గా హ్యాండిల్ చేయాలని నేను చెప్తాను. So yeah, that's all all about this video. Catch in the next video. Till then, bye bye.